N today news కి స్వాగతం.
జాయిన్ అవగానే రాష్ట్రంలో కనీసం పదివేల బైకులు అమ్ముడుపోతాయి. పదివేల బైకులు అమ్ముడుపోతాయి. అంటే ఈ డిఎస్సి రాసి ఇప్పటిదాకా నిరుద్యోగులుగా ఉండి రేపు ఉపాధ్యాయులుగా ఉద్యోగం వస్తున్న వాళ్ళు ఇప్పటిదాకా బైక్ ఎందుకు కొనలేదు? అవసరం లేక, ఆదాయం లేక ఎందుకు కొనలేదు? అవసరం ఉంది, కోరిక ఉంది, కానీ ఆదాయం లేదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే యువతకి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు పెరుగుతాయో ఆదాయం పెరిగిద్ది, కొనుగోలు శక్తి పెరిగిద్ది, మార్కెట్లో ప్రతి వస్తువుకి డిమాండ్ ఉంటుంది. ప్రతి వస్తువుకు డిమాండ్ వచ్చినప్పుడు ప్రతి మనిషికి చేతి నిండా పని ఉంటుంది. కాబట్టి గత సంవత్సర కాలంగా విజయవాడ పార్లమెంటు నియోజకవర్గంలో నేను ఎంపీ గారి కార్యక్రమాలు చూస్తున్నా. ఆయన రాజకీయాలు తక్కువ మాట్లాడుతున్నారు, అభివృద్ధి గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. నేనైతే అసలు రాజకీయాలు వదిలేశాను. మొత్తం మీడియా వాళ్ళు అడిగినా కూడా నేను పెద్దగా మాట్లాడను. ఏం చేస్తే తిరువూరు ప్రాంతంలో అభివృద్ధి వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, వ్యవసాయోత్పత్తి పెరిగిద్ది, ఇవే ఆలోచిస్తున్నా. గత పది రోజుల నుంచి నేను తిరువూరులో ఉన్న నాలుగు మండలాల్లో ఒక్కొక్క మండలంలో వెయ్యి చొప్పున నాలుగు వేల పాడి గేదెల్ని ఎలా మహిళలకి ఇప్పించాలి అని బ్యాంక్ అధికారులతో మాట్లాడుతున్నా. ఎందుకు అంటే మనది వ్యవసాయ ప్రాంతం, వ్యవసాయ ప్రధానమైన నియోజకవర్గం. దురదృష్టవశాత్తు మనకి పరిశ్రమలు లేవు. ఇప్పుడే గత సంవత్సర కాలంగా ఎంపీగా చేస్తున్న కృషి కారణంగా అతి త్వరలో మనకు ఒక లెదర్ ఇండస్ట్రీ రాబోతుంది. అతి త్వరలో ఒక లెదర్ ఇండస్ట్రీ రాబోతుంది. కాబట్టి ఎంపీ గారి లక్ష్యం, నా లక్ష్యం, ఇక్కడ ఉన్న యువత అందరినీ మంచి ఉద్యోగాలు సాధించి ప్రభుత్వ ఉద్యోగాలు కానీ, ప్రైవేటు ఉద్యోగాలు కానీ, ఉపాధి అవకాశాలు కానీ పెంచాలనేది మా లక్ష్యం. నేను ఏ కార్యక్రమానికి వెళ్ళినా పోలీస్ ఇన్స్పెక్టర్ని డయాస్ మీద కూర్చోబెడతాను. మన ఆర్డీఓ గారిని ఒక రోల్ మోడల్గా చూపిస్తాను. మన ఎంఆర్ఓ గారిని ఒక రోల్ మోడల్గా చూపిస్తాను. ఇక్కడున్న యువత అంతా చూడండి, మన ఆర్డీఓ మాధురి గారు అటవీ ప్రాంతంలో పుట్టి పెరిగి ఐఐటి దాకా ఎదిగిన ఆణిముత్యం.
ఈ ఈమె మన ఆర్డీఓ గారు మన తిరువూరు నియోజకవర్గానికి వచ్చినప్పుడు నేను మొదటి మీటింగ్లో ఆమెకు చెప్పింది ఏంటంటే, ఆమెతో మాట్లాడినాక నా కూతురును కూడా మీలాగా పెంచుతానమ్మా అని చెప్పాను. చెప్పాను కదా, మొదటి మీటింగ్లో నేను ఆమెకు చెప్పాను. ఎంఆర్ఓ గారిని ఎన్నోసార్లు చెప్పాను నేను, మీరు ఈరోజు కష్టపడి మంచి ఉన్నత స్థానానికి వచ్చారంటే చదువే మిమ్మల్ని నిలబెట్టిందని. అలాగనే సిఐ గిరిబాబు గారు, ఆయనేడి సిఐ గిరిబాబు గారు, ఎస్ఐ రామకృష్ణ గారు, మా ఏకుండూరు ఎస్ఐ కృష్ణ గారు, వీళ్ళందరూ, గంపలగూడెం ఎస్ఐ శ్రీనివాస్ గారు, తిరువూరు ఎస్ఐ సత్యనారాయణ గారు, మీరు గుర్తుపెట్టుకోండి, వీళ్ళందరూ కూడా పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్లే, కష్టపడి చదువుకున్న వాళ్లే, ఉద్యోగం సాధించి ఈరోజు గౌరవప్రదంగా బతకడానికి కారణం ఏంటంటే చదువు, ఉద్యోగం, ఉపాధి.
మీరు ఇక్కడ ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, మీరు చూసారో లేదో. కొలికపూడి శ్రీనివాస్ గారు బాగా మాట్లాడతాడా? అన్ని టీవీలు మోతెక్కేస్తాయి ఆయన మాట్లాడుతుంటే. ఎందుకు జనాలు ఇష్టపడ్డారు ఆయన మాట వల్ల? అంటే కమ్యూనికేషన్ స్కిల్. ఆయన అందరి గురించి చెప్పాడు కానీ ఆయన గురించి చెప్పలా. చాలా కష్టపడి చదువుకుని ఇవాళ చక్కటి ఐఏఎస్, ఐపీఎస్ ఆ యొక్క ఆఫీసర్స్ని తయారు చేసే అకాడమీకి పెట్టి ఆయన అమరావతి ఉద్యమంలో కూడా పార్టిసిపేట్ చేసి ఇవాళ ఈ స్థాయికి చేరారు. అంతేకాకుండా మన జిల్లా కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళే ఫస్ట్ ఉద్యోగంలోకి వచ్చిన వాళ్ళు. అంటే ఎక్కడ మారేడు మళ్ళీ మరి మారేడుమిల్లి తూర్పుగోదావరి జిల్లాలో అక్కడ చదువుకోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయో లేదో తెలియదు కానీ నాకు అది ఎక్కడో గిరిజన ప్రాంతమో లేకపోతే ఎక్కడో అడవి ప్రాంతం అనే ఐడియా. అటువంటి ప్రాంతం నుంచి మంచి ఉద్యోగాలతో ఇవాళ ఒక ఆఫీసర్స్గా ఇవాళ జిల్లాని కానీ ఒక నియోజకవర్గాన్ని కానీ శాసించే స్థాయిలో వాళ్ళు ఉన్నారంటే నిజంగా మనం మెచ్చుకోవాలి. కాబట్టి ఇటువంటి వాళ్ళని అందరినీ మీరు ఆదర్శంగా తీసుకుని మీరు ఉద్యోగానికి ముందుకు సాగాలి. ఇవాళ కొంతమందికి ఉద్యోగం రావచ్చు, కొంతమందికి రాలేకపోవచ్చు. ఎవ్వరూ కూడా అధైర్యపడవద్దు. అందుకే చెబుతున్నా, మీ కమ్యూనికేషన్ స్కిల్స్ మీదే కంపెనీ తీసుకుంటాయి. మీకు ఏదన్నా ఉంటే ఆల్రెడీ మళ్ళీ ఇంకొకసారి కోచింగ్ ఇచ్చి మళ్ళీ జాబ్ ఇంటర్వ్యూకి తీసుకెళ్తాం. అన్నిటికన్నా ముఖ్యంగా నేను చెప్తున్నాను ఏంటంటే, ఉమ్మడి కృష్ణా జిల్లా ఒక ఎంటర్ప్రెనర్ జిల్లా. అంటే ఎక్కువ మంది పారిశ్రామికవేత్తలు తయారైన జిల్లా ఏదన్నా ఉందంటే అది ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే. తప్పకుండా మీరు అందరూ కూడా ఇంకొక విషయం గుర్తుంచుకోవాలి. ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ వారు ఉన్నారు, సీడాప్ వాళ్ళు ఉన్నారు. స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు కానీ సీడాప్ కానీ కొన్ని కోర్సులు ఉన్నాయి. మీరు సీడాప్లో అయితే మీకు భోజనం కాడి నుంచి వసతి కూడా ఫ్రీగా ఇచ్చి మీకు ఉద్యోగ అవకాశాలు కావాల్సిన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు, ఎవరన్నా సొంతగా వ్యాపారం చేసుకుంటామంటే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మార్కెటింగ్కి కూడా వాళ్ళు దారి చూపించేటట్టు సీడాప్ కోర్సు ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా రెడీ అయ్యింది. మీరెవరన్నా కూడా ఉద్యోగం కాదు, నేను ఎంటర్ప్రెనర్. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, "An entrepreneur in a family" అనే నినాదంతో ముందుకు వచ్చారు. మీరు ఎవరన్నా సీడాప్ వారు ఉన్నారు, మీరు రిజిస్టర్ చేసుకోండి. మీకు కొన్ని కొన్ని వాటి మీద ఆసక్తి ఉంటుంది. ఆ ఆసక్తి ఉన్న వాటిని కొంతమంది డ్రోన్ పైలట్లు అవ్వాలనుకుంటారు. ఆ డ్రోన్ పైలట్ ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా డ్రోన్లు కూడా మీకు వచ్చే విధంగా సీడాప్ కృషి చేస్తుంది. మీకు hostel accommodation free, food free, అన్ని ఫ్రీతో ఇవాళ సీడాప్ కోర్సులు ఉన్నాయి. కాబట్టి ఆ సీడాప్ కోర్సుని తప్పకుండా గ్రహించాలని కోరుతున్నా. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఉన్నాయి. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో కూడా పారిశ యువ పారిశ్రామికవేత్తలుగా తయారు చేసేటట్టు, ఉద్యోగాలకే కాదు, యువ పారిశ్రామికవేత్తలుగా. అంటే యువ పారిశ్రామికవేత్తలు అంటే కోట్లు కోట్లు పెట్టినోడే యువ పారిశ్రామికవేత్త కాదు. గ్రామాల్లో నలభై యాభై వేల మంది రూపాయలు సంపాదించిన వాళ్ళు కూడా ఇవాళ పట్టణాల్లో కన్నా అత్యధికంగా సంపాదించినట్లు లెక్క. కాబట్టి మీరు పిల్లలు, మీ అందరికీ ఒకటే చెప్తున్నా, సీడాప్ ఏంటో తెలుసుకోండి, స్కిల్ డెవలప్మెంట్ అంటే ఏంటో తెలుసుకోండి. ఇవాళ జాబ్ మేళాకి అటెండ్ అవ్వండి, ధైర్యంగా సమాధానాలు చెప్పండి. అబద్ధమైనా ధైర్యంగా చెప్పండి. మీకు తెలియకపోయినా కమ్యూనికేషన్ చూస్తారండి. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని మేము ఏదో ఇబ్బంది పడుతున్నాం, మేము ఫస్ట్ టైం ఇంటర్వ్యూ అని గ- గ- కంగారు పడద్దు ఎవరు. ధైర్యంగా సమాధానం చెప్పడం నేర్చుకోండి. నెంబర్ వన్, ఇవాళ ఉద్యోగం రాలేదని ఎవ్వరూ నిరాశ మాత్రం చెందొద్దు. తప్పకుండా మీ అందరికీ మళ్ళీ ఉద్యోగం వచ్చే విధంగా మేము కృషి చేస్తాం. మనం చూసాం, మన ఎమ్మెల్యే గారు కూడా తిరువూరు టౌన్లో కోచింగ్ సెంటర్ స్టార్ట్ చేశారు ఉచితంగా. ఎంతమందికి ఇస్తున్నారు సార్ మొత్తం? ఎనిమిది వందల మంది డిఎస్సి ట్రైనింగ్ ఇస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ కుమార్ వీరు కూడా ఉన్నారు, కుమార్ కోచింగ్ సెంటర్. వారి గారు కూడా లాస్ట్ టైం ఎలక్షన్ ముందు దర్శించడం జరిగింది, వారు కూడా ఇస్తున్నారు. కాబట్టి తిరువూరు పరిశ్రమలు లేవు, ఎక్కడో మారుమూల తెలంగాణకి దగ్గర ఉన్న ప్రాంతం. ఈ ఏరియాకి పరిశ్రమలు రావాలి, ఇక్కడ బిడ్డల భవిష్యత్తు బాగుండాలి. చంద్రబాబు నాయుడు గారు కోరుకునేది ఒకటే. ఇక్కడ నుంచి చాలా మంది ఈ తిరువూరు ప్రాంతంలో చూస్తే, ఒక విలేజ్లో చూస్తే నలభై ఐదు మంది ఎన్ఆర్ఐలు ఉన్నారు. ఇంతమంది ఎన్ఆర్ఐలు ఉన్నారంటే మనకి ఇక్కడ అవకాశాలు లేదు కాబట్టి హైదరాబాద్లోనో, బెంగళూరులోనో, అమెరికాలోనో సెటిల్ అవుతున్నారు. వీళ్ళందరూ ఆ రోజు అవకాశాలు లేవు, కానీ ఇవాళ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఇవాళ మనం స్వర్ణాంధ్ర చూడబోతున్నాం. ఈ స్వర్ణాంధ్రకు మేము అందరం ఉంటామో లేదో మాకు తెలియదు, కానీ మీరు మాత్రం ఉంటారు తప్పకుండా. మేమందరం కూడా పిల్లలు, మేమందరం ఉంటాం. ఇవాళ ఆ రోజు హైదరాబాదు ఇవాళ హైటెక్ సిటీగా వెలిగిందంటే, ఇవాళ హైదరాబాద్గా గ్రేస్ వచ్చిందంటే మీరెవరూ కూడా పుట్టుండ్రు. ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారి కృషి వల్లే ఆ రోజు my Microsoft కానీ, గూగుల్ కానీ, లేకపోతే విప్రో, ఇన్ఫోసిస్ కానీ, ఇటువంటి ఎన్నో సంస్థలు హైదరాబాద్కి వచ్చి ఇక్కడి నుంచి ఉన్న ప్రాంత ప్రజలందరికీ కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. అదేవిధంగా ఇవాళ విడిపోయిన రాష్ట్రంలో మనకు అవకాశాలు లేవని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో యువనేత నారా లోకేష్ గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. వారిద్దరి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, మోడీ గారి సహకారంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ వైజాగ్ లో రాబోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా క్వాంటమ్ కంప్యూటింగ్. మరి మీరందరూ బీఎస్సీ కంప్యూటర్ చేశారు. క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఏంటో మీకు ఐడియా ఉందో లేదో కానీ తప్పకుండా గూగుల్ సెర్చ్ చేసి క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఏంటో తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు దాకా మ్యాథ్ రిలేటెడ్ కంప్యూటర్స్ చూసాం.